దేనిని మనం త్యాగం చేయాలి?
What should we sacrifice?
భ్రాంతిని త్యాగం చేయాలి.
You should sacrifice this illusion.
ఇల్లు వాకిలి త్యాగం చేసి పోనక్కర్లేదు.
You don't need to run away from your family and home.
ఆస్తి ఆలి వీడి అడవికే గుంట కాదు.
It's not getting into the forest, leaving your home and family.
చిత్తమందు దుష్ట చింతలు వీడుటే త్యాగమగును, అదే యోగమగును.
Giving up the bad qualities, bad thoughts within one's own mind is true yoga.
ఈ చిత్తమునందు చేరినటువంటి యొక్క ఈ చెడ్డ గుణంలో మనం వదిలేసాయి,
We have to give up the bad qualities, bad thoughts.
అది ఏ నిజమైన త్యాగం.
That is true tyaga or sacrifice.
ఈ త్యాగం అనేటువంటి దాన్ని ఎంతమంది పాటిస్తున్నారు?
How many observe this sort of sacrifice?
కనుక దానిని మనం పాటించినప్పుడే దీని యొక్క యథార్థతత్వం మనకు అర్థమవుతుంది.
Then once we follow and adopt this procedure, you will know your true self.
త్యాగము లోపల ఏ పొర అడ్డం వచ్చినప్పుడు కూడా మనం అడ్డు చేయనక్కర్లేదు.
You don't need to care anything that comes on the way of the sacrifice.
బలి చక్రవర్తి చూచాడు, వామనుడు వస్తున్నది.
Emperor Bali could know the approach of the dwarf Vamana.
కానీ ఎవరొచ్చినప్పటికీ ఆ యజ్ఞం లోపల అతన్ని అందరినీ స్వాగతం చేస్తూ వచ్చాడు.
He was welcoming everybody who visited that ritual yaga.
వచ్చిన వామనుడికి ఉన్నత ఆసనమునిచ్చాడు.
He made Vamana be seated.
Swami, మీరేం కావాలి, మీరేం కోరుతున్నారన్నాడు.
He said, Swami, he said, Swami, what is it that you want?
నాకు ఏమీ అక్కర్లేదయ్యా,
I don't want anything.
మూడు అడుగులు నాకు స్థలం కావాలి అన్నాడు.
I just three footsteps.
బలిచక్రవర్తి అన్నాడు, ఏమిటిది, ఈ మూడడుగులు అడగడానికి ఇంత దూరం రావాలన్నా?
For these footsteps, should you come this far?
ఎక్కడైనా చిక్కుతాయి నీకు మూడు అడుగులు.
You can get this much anywhere.
కాదు కాదు, నేను అడిగిన మూడు అడుగులు ఇవ్వాలి అన్నాడు.
But nothing doing, you give me these three.
వెనక వైపు నుంచున్నాడు శుక్రాచార్యుడు.
Preceptor Sukracharya, preceptor,
గురువు ఈ యొక్క రాజుకు గురువుగా ఉంటున్నాడు, బలిచక్రవర్తికి గురువుగా ఉన్నాడు.
and the very teacher of this emperor. Is the, is the preceptor of this emperor.
బలిచక్రవర్తి, ప్రభు, ఇతను సామాన్యుడు కాదు.
He said, O king, he is no ordinary one.
తక్షణమే నీ పొరపడి అతనికి దానం ఏమాత్రము ఒప్పుకోవద్దు.
Don't be ready to offer anything immediately.
పలికి బొంకుట కంటే పాడి ఉన్ని
Is there any other greater sin than to go back the, by the promise given?
ఇచ్చాను మాట, దీన్ని తప్పడానికి వీలు కాదు.
Yes, I made a promise. I'll never go back.
గురువైనా సరే, ఎవరైనా సరే,
Let him be the teacher or anyone for that matter.
గురువునైనా నేను త్యాగం చేస్తాను, కానీ ఆడిన మాట నేను తప్పను.
I am ready to sacrifice my guru, but I will uphold the word given.
దానం చేశాడు.
He offered.
అట్టి సత్యస్వరూపుడు బలిచక్రవర్తి.
Emperor Bali is the very form of truth.
ఆడిన మాటను తప్పని మాడు బలిచక్రవర్తి.
He never transgressed the very word that he gives.
అందువలననే ఈనాటి కేరళ ప్రజలు ఆ బలి చక్రవర్తి యొక్క ప్రభావాన్ని హృదయములందు నాటుకొని ప్రతి సంవత్సరం కూడాను అతని యొక్క స్మరణ రీతిగా, స్మృతి రీతిగా ఈ ఓణం అనేటువంటి జరుపుకుంటూ వస్తున్నారు.
So, The spirit of sacrifice and the truth of Emperor Bali is imprinted in the hearts of the people of Kerala, and they celebrate every year.
కనుక మనం దేనిని ఆరాధిస్తున్నాము? సత్యమునే ఆరాధిస్తున్నాము.
Therefore, we respect only truth.
ఈ సత్యమే లేకపోతే దేనికి విలువ లేదు.
Without this truth, nothing has any value.